Hi friends, welcome to Mahathi Sairam channel. Bhadradri నిధి సేకరణలో నాకు బలమెవ్వరు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఆంధ్రప్రభ దినపత్రికను, వారపత్రికను ముద్రాను మద్రాసు నగరం నుండి విజయవాడకు తరలించడానికి నిర్ణయించారు. విజయవాడ నుంచి వెలువడే ఆ రెండు పత్రికల సంపాదకత్వం వహించవలసినదిగా పత్రికాధిపతి శ్రీ రామనాథ్ గోయంకా నన్ను కోరారు. దక్షిణ భారత హిందీ ప్రచార సభ కార్యదర్శి, రాజ్యసభ రాజ్యసభా సభ్యులు శ్రీ మోటూరి సత్యనారాయణ గారు, సుప్రసిద్ధ పత్రికా సంపద సంపాదకుడు శ్రీ కాసా సుబ్బారావు గారు శ్రీ గోయాంకా ఆహ్వానాన్ని అంగీకరించవలసిందిగా నన్ను ప్రోత్సహించారు. వారు వారు ఉభయులు నాకు చిరకాల మిత్రులు. నా శ్రేయోభిలాషులుగా వారిని నేను పరిగణించేవాణ్ణి. ప్రయాణానికి మంచి రోజు చూసుకున్నాను. పెద్దల బంధుమిత్రుల సెలవు పుచ్చుకుని మిగిలి మిగిలిందల్లా శ్రీ కంచికామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర స్వామి దర్శనం చేసి వారి ఆశీస్సులు పొందడం ఒక్కటే. స్వామి అప్పుడు మద్రాసుకు ఏడెనిమిది మైళ్ళ దూరాన్న వా వానా వానావరం అనే ఒక చిన్న పల్లెటూళ్ళలో పరివారంతో సహా మకాం చేస్తున్నారు. రేపు ప్రయాణమనగా ఆ రోజు ఉదయం స్నాన సంధ్యాదులు ముగించుకుని బస్సులో వానావరం చేరాను. ఒక చిన్న పూరిపాకలో స్వామి విశ్రాంతిగా ఉన్నారు. నాకు రా నా రాకకు కారణం స్వామికి విన్నవించుకున్నాను. స్వామి ఆశీస్సులు అనుగ్రహించారు. అటు తరువాత రామేశ్వరంలో అగ్నితీర్థానికి ఎదురుగా తాము నిర్మించతలచ నిర్మించతలపెట్టిన ఆదిశంకరుల మంటపాన్ని గురించి వివరంగా చెప్పారు. ఒక్కొక్క రూపాయి మొదలుకొని భక్తులు సమర్పించే ఎంత స్వల్ప విరాళమైనా సేకరించి మండప నిర్మాణం పూర్తి చేయడం తమ ఆశయమని చెబుతూ మద్రాసులో నీకు తెలిసిన మిత్రుల ద్వారా కొంత డబ్బు పోగు చేసుకురమ్మన్నారు. స్వామి అలాగే చేస్తా, కానీ రేపే విజయవాడకు ప్రయాణం పెట్టుకున్నాను కదా అన్నాను. దానికేం, రేపు కదా నీ ప్రయాణం, ఇప్పుడు మద్రాసుకు బయలుదేరి వెళ్ళి కొద్దిమందినైనా కలుసుకుని పని నెరవేర్చుకురా అన్నారు. శిష్యులొకరిని పిలిచి బయట ఎవరిదైనా కారు ఉందేమో చూడమన్నారు. శేషయ్య గారిని ఏదో ఒక కారులో మద్రాసుకు తీసుకెళ్లి ఆయన చెప్పిన చోటకు వెళ్ళి తిరిగి రమ్మని ఆదేశించారు. ఎవరిదో ఒక కారు ఎవరితో ఒక కారులో నన్ను కూర్చోబెట్టారు. చెన్నై నగరానికి షరీఫ్ చేసిన ఈ పంచాంగ్నుల సూర్యనారాయణ గారిని, మిత్రులు శ్రీ జేవి సోమయాజులు గారిని ఇద్దరిని మాత్రమే చూడగలిగాను. వారి ఉభయులు చెరి ఐదు ఐదు వందలు చందా చందా వేశారు. వారి వారు ఉభయులు చెరి ఐదు వందలు చందా వేశారు. ఎక్కువ మందిని చూసే అవకాశం లేక తిరిగి వానావరం వచ్చి స్వామికి నివేదించాను. ప్రసన్నవదనంతో మరలా ఆశీర్వదించారు. ఈ శంకర మంట మంటపాన్ని నిర్మాణానికి ఎంత ఖర్చైనా ఆ మొత్తం అంతా తాను ఒక్కడనే భరిస్తానని, తాను ఆ అవకాశం కలిగించవలసి తనకు ఆ అవకాశం కలిగించవలసిందని మద్రాసులోని ఒక కోటీశ్వరుడు స్వామిని అర్థించగా స్వామి అందుకు అంగీకరించలేదని విన్నాను. మద్రాసులో ఉండగా తెలుగు పత్రికలన్నింటిలో అన్యప్రచారం కలి కలదిగా పేరు పొందిన ఆంధ్రప్రభ విజయవాడకు మారి మారినద మారిన దరిమిల్లా దాని సర్క్యులేషన్ నామమాత్రంగా మిగిలింది. పూర్వపు టన్నో టన్నోత్యం కోల్పోయింది. ప్రజాదరణ సన్నగిల్లింది. పూర్వపు పూర్వ పూర్వపు ఔట పూర్వపు ఔన్నత్యం కోల్పోయింది. ప్రజాదరణ సన్నగిల్లింది. ఈ స్థితిలో శ్రీ రామనాథ్ గోయంకా పత్రికను నా చేతికి అప్పగించారు. ఆయన ఆశలను కొంత కొంతవరకైనా సఫలం చేస్తేనే నా పూర్వ నా పరువు దక్కుతుంది. కొత్త పత్రికను వృద్ధికి తేవడం వేరు, పడిపోయిన దాన్ని పునరుద్ధరించడం అంత తేలికైన పని కాదు. అయినా బరువు నెత్తికెత్తుకున్నాను. ఇప్పుడు ఇక వెనక ముందులు ఆలోచించి లాభం లేదు. భగవంతుడి మీద భారం వేశాను. రాత్రింబగళ్ళు అవిశ్రాంతంగా సాయశక్తులా పాటుపడుతున్నాను. సహోద్యోగులు సహకరించారు. అచ్చుకూర్చే కం కంపోజిటర్లతో సహా పనివారంతా నడుం కట్టి పనిచేశారు. క్రమంగా చందాదారుల సంఖ్య పెరుగుతూ వచ్చింది. సరిగ్గా ఇదే సమయంలో ఆనాటి దేవాదాయ శాఖ మంత్రి శ్రీ కల్లూరి చంద్రమౌళి గారు భద్రాచలం దేవాలయ పునరుద్ధరణ కార్యక్రమాన్ని చేపట్టారు. చంద్రమౌళి గారంటే నేటి యువతరానికి అంతగా తెలియకపోవచ్చు. ఆనాడు ఆయన సుప్రసిద్ధ కాంగ్రెస్ నాయకుడు. దేశ స్వాతంత్ర్య పోరాటంలో పలుమార్లు కారాగార శిక్షలు అనుభవించిన దేశభక్తుడు. రామాయణ సుధాలహరి అనే చక్కని గ్రంథం రచించిన సాహితీవేత్త. ఆయన దేశభక్తికి దీటైనది ఆయన రామభక్తి. అట్టి వ్యక్తి భద్రాద్రి రామాలయ పునరుద్ధరణకు పూనుకున్నారని తెలియగానే నా ఒళ్ళు పులకరించింది. ఎంతో కాలంగా నేను అనుకుంటున్న కలలు నిజం కాబోతున్నాయా అన్న అన్నట్టు తోచింది.
చెన్నాపట్నంలో షేనాయి నగర్లో ఏటేటా మా ఇంట్లో శ్రీరామనవమి ఉత్సవం చేసేవాళ్ళం. ఆ పేటలో వారంతా వచ్చి ఉత్సవంలో పాల్గొనేవారు. ఎప్పుడు భద్రాద్రి పోదామా, సీతారాములను కళ్ళారా ఎప్పుడు కాంచుదామా అనుకునేవాణ్ణి. భద్రాద్రి చూడడమే గాక భద్రాద్రి రాముడికి సేవ చేసే అదృష్టం కూడా పట్టబోతోందేమో అని అనిపించింది. ఈ రోజుకి ఎక్కడితో ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.